ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఒకేసారి వంద మంది కన్నుమూత, దేశమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. గత శనివారం శత్రు దుర్భేద్యమైన సైనిక స్థావరంపై విచక్షణ రహితంగా బాంబులేసి అధ్యక్ష భవనం పైన చొరబడి అధ్యక్షుడు నికోలస్ మదురో దంపతులను ఎత్తుకెళ్లిన అమెరికా బలగాలు జరిపిన దాడిలో ఏకంగా వంద మంది ప్రాణాలు కోల్పోయారని వెనజులా వెన వెనాల అంతర్గత మంత్రిత్వ శాఖ బుధవారం ప్రకటించింది. కొత్త అధ్యక్షురాలు డెల్సీ రోడ్రిగ్జ్ అనగా సారథ్యంలో వెనజువెలా ప్రభుత్వం ఈ మరణాల సంఖ్యను అధికారికంగా వెల్లడించడం లేదని తొలిసారిగా ఇది తమ అధ్యక్షుడిని అమెరికా సైన్యం చేతికి చిక్కకుండా రక్షించుకునే క్రమంలో మదురోలో అంగరక్షకుల్లో చాలా మంది వీరమరణం పొందారని వెనజువేలా అధికారులు సైన్యం అంటే ప్రకటించారు. అమెరికా మెరుపుదాడి వల్ల మా సైన్యం అమెరికా సైనికుల మధ్య జరిగిన కాల్పుల ఘర్షణాత్మక వాతావరణంలో మదురోలో కాలికి గాయమైంది. అయితే మదురో భార్య సిలియా ఫ్లోరెస్ తలకు బలమైన గాయమైంది అని అంతర్గత మంత్రి డియాసిస్ డాడో క్యాబ్లో చెప్పారన్నమాట. వెనజులా ఆర్మీ ఇప్పటికే ఇరవై మూడు మంది మృతుల పేరును తమ వెబ్సైట్లో ప్రచురించడం తెలిసిందే. వెనెజువెలా సైనిక పౌర అవసరాలు తీర్చేందుకు ఆ దేశానికి పంపించి తమ సైనికులు ముప్పై రెండు మంది చనిపోయారని క్యూబా ఇప్పటికే ప్రకటించింది. మరణించిన తమ సైనికుల అంత్యక్రియలు వెనెజువెలా సైన్యం బుధవారం కరాకాస్ నగరంలో అధికార లాంఛనాల్లో నిర్వహించింది. నేషనల్ గార్డ్ సభ్యులు, మృతుల కుటుంబాల సభ్యులు, బంధువులు, వందలాది మంది స్థానికులు దారి పొడవునా మృతుల ఘన నివాళులు అర్పించారు. మృతులను స్మరిస్తూ అధ్యక్షురాలు డెల్సీ ఏడు రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించారు. వెనెజువెలా ఏనాటికి శత్రు దేశం ఎదుట తల వంచదు, ఘనచరిత్ర వారసత్వాన్ని పుణికి పుచ్చుకునేలా ఈ దేశము పని అంటే ఆ దేశం పని చేయదని మంత్రి క్యాబెల్లో వ్యాఖ్యానించారన్నమాట.